చందుర్తి మండలం సనుగుల గ్రామంలోని శ్రీ గోవిందరాజుల స్వామివారిని శనివారం రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్వామివారి దివ్య ఆశీస్సులతో ప్రజలంతా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల శాఖ అధ్యక్షులు చింతపంటి రామస్వామి, మాజీ జెడ్పీటీసీ నాగం కుమార్, కాంగ్రెస్ పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి గొట్టె ప్రభాకర్, నాయకులు ముకుందారెడ్డి, ఏగోళం శ్రీనివాస్, నాగరాజు, చిరంజీవి, రాజు, సాయి, పులి సత్యం, దారం చంద్రం తదితరులు పాల్గొన్నారు.
సంభావాత్మే నియమేన సంభావాద్వైత్రాకారేణ యావక్షక్తి దీపం దర్శయామి. ధూపదీపానంద ఫలరూప నైవేద్యం సమర్పయామి. నారీకేల ఫలరూపేణ నైవేద్యం పరికల్పయామి. శ్రీ గోవిందరామై సర్వతీర్థభాసాయ తత్రుధాయాస్తు మంగళం. నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్రప్రాణనాథాయ దేవరాజాయ మంగళం. సమస్తవచనా
ఆపదామపహర్తారం సంపదా లోకాభిరామం శ్రీరామం భూయో నమామ్యహం. యహో నామ రూపాభ్యాం ఏషాం.